అప్పయ్య దీక్షితులు భరద్వాజముని నామంతో రచించినటువంటి శివకర్ణామృత స్తోత్రంలో నిన్నటి రోజున జీవుని వేదన ఒకటి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా అలాంటి వేదనతో శరణాగతుడైనటువంటి భక్తుణ్ణి స్వామి అనుగ్రహించి ప్రత్యక్షమైన ఒక అనుభూతిని, అంటే శివ సాక్షాత్కార అనుభూతి అనేవి చివరి శ్లోకాల్లో నేను చెప్పుకున్నాం. అటువంటి స్వామికి నమస్కారం చేసుకుంటూ తర్వాతి భాగంలో శివకర్ణామృతంలో ప్రవేశిస్తున్నాం. ఇందులో వివిధములైన శివలీలా స్మరణలు జరుగుతుంటాయి. వివిధములైన లీలని స్మరిస్తూ శివుని స్తుతిస్తూ ఉన్నారు. చక్కటి భావుకత, అంటే పొయిట్రీకి కావలసినటువంటి భావుకత మొదలైనవన్నీ శివకర్ణామృతంలో లభిస్తుంటాయి. సాహిత్య దృష్టితో చూస్తే ఒక అద్భుతమైన గ్రంథం ఇది. సాహిత్యంలో అలంకారములు వీటన్నిటికీ కూడా అవి లక్షణములైతే ఇవి లక్ష్యములుగా కనిపిస్తుంటాయి. ఈ మహానుభావుడు కువలయానందం అని అలంకార శాస్త్రం రచించారని మనం చెప్పుకున్నాం. అంటే సాహిత్యంలో సంస్కృత సాహిత్యంలో స్థానం చాలా ప్రత్యేకం. అందుకు వేదాంతం చదివేవారు, భక్తి వాంగ్మయం చదివేవారికి ఎలాగూ ఈయన అధ్యయనం చేయవలసిన వారే. ఎందుకంటే వేదాంత గ్రంథానికి ఆచార్యుడైన అద్వైత వేదాంతంలో ఈ మహానుభావుడు రచించిన సర్వసిద్ధాంత లేశ సంగ్రహ అనే గ్రంథం మ్యాగ్నమోపస్ అని చెప్పుకున్నాం కదా, అప్పయ్య దీక్షితుల వారు రచించింది. అదేవిధంగా ఆనందలహరి మొదలైన గ్రంథాల ద్వారా కూడా అద్వైతత్వ ప్రతిష్టాపన చేశారు. అయినప్పటికీ ఆ రోజుల్లో ఉన్నటువంటి శివద్వేషులు బుద్ధి చెప్పడం కోసమని శివపారమ్యాన్ని తెలియజేస్తూ అద్భుతమైన గ్రంథాలు రచించారని కూడా మనం ప్రస్తావన చేసుకున్నాం. వారు ద్వైతులకి, విశిష్టాద్వైతులకి, అద్వైతులకు కూడా పాఠ్య గ్రంథాలు తయారు చేసిన ఒకే గురువు అండి మహానుభావుడు. ఇలాంటి వారు ఇద్దరు కనబడతారు. ఒకరు అప్పయ్య దీక్షితులు, రెండవ ఆయన నారాయణ తీర్థులు. మనకు తెలిసి తరంగాలు ఒకటి అనుకుంటాం కానీ గొప్ప శాస్త్ర పండితుడు ఆయన. న్యాయశాస్త్రంలో గ్రంథం రచించాడు. అదేవిధంగా మూడింటికి కలిసినటువంటి గొప్ప గ్రంథాలు రచించిన అద్వైత నిష్ఠుడు ఆయన. చిత్రం ఏంటంటే ఈ రెండు శాఖలు అంటే ద్వైత విశిష్టాద్వైతను కూడా ఆదరించి వాటి గొప్పతనాన్ని కూడా చెప్పిన వాళ్ళు అద్వైతులు మాత్రమే. అది కూడా తెలుసుకోవాల్సింది ఇక్కడ. అంటే అద్వైతానికి అటువంటి హృదయం ఉంటుంది, అన్నింటినీ ఆదరిస్తుంది, ప్రతిదీ నీకు సాధనలో కొంతవరకు సహకరిస్తుంది కనుక వాటిని కూడా గౌరవిస్తూ అసలు సిద్ధాంత అద్వైతమైన ప్రతిపాదన చేస్తుంది. అలా అటువైపు తత్వశాస్త్రంలోనూ ఇటువైపు సాహిత్య శాస్త్రంలో కూడా ఉద్దండుడైన మహానుభావుడు ఆ కువలయానందం లాంటి అలంకార శాస్త్రాలకి ఉదాహరణలుగా చెప్పగలిగిన గ్రంథంగా శివకర్ణామృతాన్ని రచించారు. ఇవాళ ఒక చక్కని భావుకతలోకి వెళ్తున్నాం కనుక ఈ ఉపోద్ఘాతంలోకి వెళ్ళింది. ఇది కేవలం కథ పాత్ర మాత్రమే కాకుండా మంచి భావుకత. పరమేశ్వరుడు ధవళకాంతులతో ప్రకాశిస్తున్నాడు. ఆ ధవళం నిర్మలమైన ధవళకాంతులు, తెల్లని కాంతులుతున్నాడు. ఆ తెల్లని కాంతుల చుట్టూ వ్యాపిస్తున్నాయి. ఇది చూస్తూ ఉంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క భావం కలుగుతుంది. ఎవరెవరికి ఎలా కలుగుతుందో చూపిస్తున్నారు. యద్వీక్షామృతమిత్యమర్త్యవనితాః పాతుం యతంతే ముదా యజ్జోత్స్నేతి చకోరికాతతి రతి ప్రేమ్ణాభిధావత్యలం యత్ క్షీరాంబుదిరిత్యనంగజననీ సంతోషత ప్రేక్షతే తత్తేజ పురమందరస్య ధవళం పాయాత్ సదా సాధుమాం. తత్తేజ పురమర్దనస్య అంటే త్రిపురాసుర సంహారకుడైన పరమేశ్వరుని యొక్క తేజస్సు మనల్ని రక్షించుగాక. ఇది ఆకాంక్ష అంటారు. ఆ తేజస్సు ఎలాగా తెల్లని కాంతులతో ఉన్నది, ధవళ తేజస్సు అది. అందుకే ధవళం తేజ. ఆ ధవళ తేజస్సు వ్యాపించినప్పుడు ఆ చూస్తున్న వాళ్ళల్లో దేవతలు దేవకాంతలు ఉన్నారు. వాళ్ళకి ఏమనిపించిందంటే అమృతమేమో తాగుదామా అనిపించింది. నేను అమృతం తెల్లగా ఉంటుందండి, నేను చూడలేదు కానీ అలా వర్ణిస్తారండి. అమృతం రంగు తెలుపు. అందుకే మన భూమిలో దొరికే అమృతం గోక్షీరం. అంటే ప్రతి పాలిచ్చు జంతువు గోవదు. ఆ సంతతి భారతదేశంలో ఉంది కనుక మనం గర్వించాలి. మొత్తానికి అది అమృతం అని శాస్త్రం మనకు చెప్తోంది. అందుకే అమృతం రంగు తెలుపు గనుక ఈ నుంచి వచ్చే తెల్లని కాంతిని చూసి దేవతలు దేవకాంతలు అమృతమితి అమర్త్య వనితా పాతుం యతంతే, వాళ్ళు తాగుదాం అనుకుంటున్నట్ట. అంటే అర్థం ఏంటంటే కేవలం కాంతి మాత్రమే కాకుండా అందులో రసం ఉందండి. అది చిదేక రసరూపిణి అన్నట్లుగా అమృత చైతన్య విగ్రహుడు భగవంతుడు. ఆయన ధరించిన సగుణ స్వరూపాన్ని శాస్త్రం ఎలా వర్ణిస్తుందంటే అమృత చైతన్య విగ్రహ. అందులో అమృతత్వం ఉంటుంది, చైతన్యం ఉంటుంది. అంటే ఏది నిర్గుణముగా కేవల శుద్ధ చైతన్యముగా ఉన్నదో అది భక్తజనానుగ్రహార్థం ఉపాసకుల సౌలభ్యం కోసం తన తాను రూపంగా వ్యక్తపరుచుకుంటుంది. ఆ వ్యక్తపరుచుకున్నప్పుడు ఆయనలో ఉన్న అమృతత్వ లక్షణము, అదేవిధంగా చిద్రూపమైన జ్ఞాన లక్షణము, ఈ రెండూ కలిసి ఆనందము జ్ఞానమును రెండు స్వరూపాలుగా బయటకు వస్తాయి. అదే జ్ఞానానందమయం దేవం అంటూ ఉంటాం కదా. జ్ఞానము ఆనందము ఈ రెండిట్లో జ్ఞానము చిత్తు, ఆనందము రసము. రసం అంటే అనుభూతి, ఆనందం అనుభూతి స్వరూపం కనుక జ్ఞానము చిత్తు, ఆనందము రసము రెండూ కలిపితే చిదేక రసం అవుతుంది. అదే భగవంతుణ్ణి ధ్యానించేటప్పుడు చిద్రస విగ్రహ అనాలి. ఇక్కడ చిత్ రస విగ్రహ, అమృత చైతన్యమూర్తి అని చెప్పాలి. అందుకని శరీరం నుంచి వచ్చే కాంతుల్లో అమృతత్వం ఉంది. ఆ మాటకొస్తే స్వర్గంలో ఉన్న అమృతం దేనికి పనికొస్తుందండి? స్వర్గామృత పానం చేసిన వాడు కూడా మళ్ళీ జన్మిస్తాడు. కానీ శివామృత పానం చేసిన వాడికి మరి జన్మే ఉండదు కనుక దేవతలు దేవకాంతలు కూడా అమృతం తాగుదామా అనుకుంటున్నట్ట. అది తాగడానికి ఇంద్రియాలకు దొరుకుతుందా? ఆ కాంతి అలాగా అమృత భ్రాంతి కలిగిస్తున్నది. అదేవిధంగా అక్కడ చకోరాలు కొన్ని వచ్చున్నాయట. దీని చకోరాలకి వెన్నెలను చూస్తే చాలా సంతోషం. ఆ వెన్నెల కాంతుని పానం చేయాలని చకోరాలు వచ్చి కూర్చుంటాయి. అలాంటిది శివుని నుంచి వచ్చినటువంటి ఆ శరీర కాంతి వెన్నెల ఏమో అనే భ్రాంతితో ఆ కైలాసంలో ఉన్న చకోరాలను వచ్చి అక్కడికి గుమిగూడాయి. అందుకే యజ్జోత్స్నేతి చకోరికాతతి అతి ప్రేమ్ణాభిధావళ్యతం, అవి తొందరగా పరుగెత్తుకొచ్చి అక్కడ ఉన్నాయి. ఇక లక్ష్మీదేవి చాలా వాత్సల్యంగా ప్రేమగా చూస్తుంది భక్తిగా. ఎందుకంటే పుట్టిల్లు గుర్తుకొచ్చింది ఆవిడికి. యత్ క్షీరాంబుదిరిత్యనంగజననీ సంతోషత ప్రేక్షతే. ఆమె పుట్టిల్లు అంటే క్షీరసాగరం.
ఆ క్షీరసాగరం గుర్తుకొచ్చి తండ్రిని పుట్టింటిని ఒక కుమార్తె ఎలా చూస్తుందో అలా చూస్తుందట. అలాంటి తెల్లని కాంతులు ప్రసరింపజేస్తున్న ఆ పరమేశ్వరుడైన సదాశివుడు మనల్ని అనుగ్రహించుగాక అని అద్భుతమైన భావాన్ని చూపిస్తున్నారు. ఈ చెప్పడంలో దేవతలకు కూడా అమృతమనిపించేటంత అమృత శరీరుడు ఆయన, అదేవిధంగా ఆస్వాదించాలనిపించేటటువంటి రస విగ్రహుడు. మూడవది మహాలక్ష్మి కూడా అలాగా భక్తిగా చూస్తున్నది. అంటే ఐశ్వర్యము, ఆ అమృత లక్షణము, ఆ సేదతీర్చే లక్షణము ఎన్ని కలిగి ఉన్నాయి స్వామి యొక్క తనువు కాంతిలో అంటూ అద్భుతమైన భావాన్ని ఆవిష్కరించారు. తర్వాత మరొక శ్లోకంలోకి వెళుతున్నాం. ఇది లీలా వర్ణనల్లో కొన్ని పరమేశ్వరుని లీలలు మనం వింటూ ఉంటే అది బొమ్మ గీస్తే బాగుండు అనిపిస్తాయండి. అలాంటిది ఒకటి తీసుకున్నారు ఈయన. స్వోద్వాహార్థం దృఢమతి జలే శీతలే కంఠదగ్నే కుర్వంత్యాసం ప్రతి బహుతప శైలజాయాస్తదాను ప్రత్యక్ష సన్ పరిధృతకరః సస్మిత కాంతయాలం ప్రీతస్ఫీతం చకిత చకితం ప్రేక్షితో న శివో వ్యాత్. ఇది శివపురాణంలో వర్ణించిన ఘట్టాన్ని ఆయన స్పందించి శ్లోకంలోకి తీసుకొచ్చారు. ఈ ఘట్టాన్ని చాలా రమ్యంగా వర్ణిస్తారు కాళిదాసు మహాకవి కుమార సంభవంలో. ఆ ఘట్టం ఏంటంటే అమ్మవారు తపస్సు చేస్తున్నారు. పార్వతీదేవి తపస్సును కానీ సరిగ్గా ధ్యానం చేస్తే అభీష్ట సిద్ధి లభిస్తుందిట. కానీ శివకర్ణామృతం ఆధారంగా ఎన్నో మహిమాన్వితమైన లీలా ఘట్టాలను కూడా మనం స్మరించుకోవచ్చు. ఆవిడ ఎలా తపస్సు చేసిందంటే స్వోద్వాహార్థం, స్వ ఉద్వాహ అర్థం అంటే తన వివాహం కోసమని శివునితో వివాహం చేసుకోవాలని ఆవిడ మహాతపస్సు చేసిందండి, ఘోరమైన తపస్సు చేసింది. దృఢం అతిజలే శీతలే, చల్లని నీళ్లల్లో శీతాకాలంలో కూడా కంఠదగ్నే, కంఠం వరకు ఉండేట్టు తపస్సు చేసింది. అదేవిధంగా నిత్యాగ్ని హోత్రం అని చెప్పినట్లుగా పంచాగ్ని మధ్యలో తపస్సు చేసింది ఆ తల్లి. ఇలా వివిధ సమయాల్లో ఓర్చుకుని తపస్సు చేసినటువంటి ఆ తల్లికి కొంతకాలమే శివుడు అనుగ్రహించి నిన్ననే చెప్పుకున్న ఒక మాయదారి వేషంలో వచ్చాడు. అది కూడా వృద్ధ బ్రహ్మచారి వేషంలో అక్కడికి వచ్చి, నువ్వు శివుడి కోసం తపస్సు చేస్తున్నవి ఏమైనా బాగుందో చెప్పు, నీకెవరో సరిగ్గా చిన్నపిల్లవి తెలియక శివుడు ఏదో గొప్పవాడని చెప్పారు కానీ అదేమీ లేదు సుమా, పైగా నువ్వు బూడిద పూసుకుంటాడు, నువ్వు చందనం ధరిస్తావు అని జడలు కట్టిన తల నీవు మంచి నీలాల కురులు, పైగా వివాహ సమయంలో చక్కటి గోరింట పెట్టుకుని కంకణాలు తొడుక్కుని నీ చేతిని భుజగ కంకణం కట్టుకుని చేతితో పట్టుకుంటాడన్న ఊహే మేము భరించలేకపోతున్నాం.